తండ్రి మరణం అదే సమయంలో రంజీ మ్యాచ్. కోహ్లీ మానసిక దృఢత్వాన్ని తెలిపే ఘటన రెండు వేల ఆరులో జరిగింది. అతడి తండ్రి ప్రేమ్ కోహ్లీ పక్షవాతం కారణంగా మంచం పట్టారు. అప్పుడు విరాట్ కోహ్లీకి పదిహేడు ఏళ్లు. అతను రంజీ ట్రోఫీలో ఢిల్లీకి ఆడుతున్నాడు. ఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్లా మైదానంలో కర్ణాటకతో మ్యాచ్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి కోహ్లీ నాటౌట్గా నిలిచాడు. అదే రోజు రాత్రి ప్రేమ్ కోహ్లీ అకస్మాత్తుగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ చనిపోయారు. రాత్రి రెండు గంటల సమయంలో ఆయన తుదిశ్వాస విడిచారు. తన క్రికెట్ ప్రయాణంలో అండగా నిలిచిన తండ్రిని కోల్పోవడం విరాట్ కోహ్లీకి పెద్ద షాక్. కానీ విరాట్ కోహ్లీ ధైర్యంగా ఉన్నాడు. ఇంటికి బంధువులు రావడం మొదలైంది. విరాట్ కోహ్లీ కంటనీరు రానివ్వలేదు. తెల్లవారుజామున ఢిల్లీ కోచ్ చేతన్ శర్మకు ఫోన్ చేసి తన తండ్రి మరణ వార్తను చెప్పి రంజీ రంజీ మ్యాచ్లో తన ఇన్నింగ్స్ను కొనసాగించాలనుకుంటున్నట్లు వెల్లడించాడు. స్టేడియానికి వెళ్లి తన సహచరులను కలిసినప్పుడు కోహ్లీ కన్నీళ్లు ఆగలేదు. కానీ వెంటనే తమాయించుకొని మైదానంలోకి దిగాడు. ఆ మ్యాచ్లో తొంభై పరుగులు చేశాడు. ఆ కఠిన సమయంలో విరాట్ కోహ్లీ చూపించిన అంకితభావం, అతని ప్రవర్తనతో ప్రత్యర్థులు కూడా ఆశ్చర్యపోయారు. ఇన్నింగ్స్ ముగిశాక తండ్రి అంత్యక్రియల్లో పాల్గొన్నాడు విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీలో ఆ రోజు రాత్రి నుంచి పరిణతి కనిపించినట్లు ఒక ఇంటర్వ్యూలో కోహ్లీ తల్లి సరోజ్ చెప్పారు. అన్న వికాస్తో కలిసి విరాట్ కోహ్లీ కూడా ఇంటి బాధ్యతలు పంచుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత విరాట్ వెనుదిరిగి చూడలేదు. దేశం కోసం విరాట్ కోహ్లీ చేసినటువంటి ధైర్యాన్ని మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాంటి వ్యక్తే పెద్ద గొప్ప క్రికెటరు, ప్రపంచ స్థాయి కీర్తించదగే వ్యక్తి విరాట్ కోహ్లీ.